అమలు చేయడానికి కొన్ని ఆటంకాలను మనం చూస్తున్నాం. మరి ఈ ఆటంకాల ద్వారా 42% రిజర్వేషన్లు అమలు అవ్వడానికి ఆస్కారం ఎంతుందో అడ్డుకోవడానికి కూడా అగ్రవర్ణాల నుండి అంత ఆస్కారం ఉంది. కాబట్టి ఇవాళ 42% రిజర్వేషన్లను బీసీలు దక్కించుకోవడంతో పాటు క్షేత్రస్థాయి నాయకత్వాన్ని బీసీలలో బలోపేతం చేస్తే బీసీలు సర్పంచులుగా, ఎంపీటీసీ, జెడ్పీటీసీలుగా, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్లుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బీసీల యొక్క నాయకత్వ లక్షణాలను, బీసీల యొక్క నాయకత్వ విధానాన్ని పెంపొందించడానికి బీసీ రాజ్యాధికార సమితి క్షేత్రస్థాయి పర్యటన నిర్వహించి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కమిటీలుగా నిర్మాణం చేస్తూ ఉంది. దీంతో పాటు ఇవాళ ప్రభుత్వం ఏదైతే ఇచ్చినటువంటి హామీ ప్రకారం 42% రిజర్వేషన్లు కనుక అమలు అయ్యేది ఉంటే బీసీలకు పెద్ద ఎత్తున రాజకీయంగా లాభం చేకూరే అవకాశం ఉన్నది. మరి ఈ యొక్క ప్రక్రియను అందిపుచ్చుకోవాల్సినటువంటి బాధ్యత బీసీల మీదనే ఉంటుంది. కాబట్టి ఇది రాజకీయం జరిగేటటువంటి ఆస్కారం కూడా ఉంది. కాబట్టి అవన్నీ విషయాలు పక్కన పెట్టి బీసీల యొక్క రాజకీయ ఎదుగుదల కోసం మేము పాటుపడతాము. మరి బలమైన నాయకత్వ నిర్మాణాన్ని చేపట్టడమే, గావించడమే బీసీ రాజ్యాధికార సమితి యొక్క ప్రధాన ఉద్దేశం అని చెప్పి తెలియజేస్తూ ఇప్పటికైనా బీసీ